నేను అడిగింది వీళ్ళు మన ఊరోళ్ళేనా అంటే
సైరంధ్రి
అదే అండి.
సైరంధ్రి వరదచి ఒకవేళనే ఈ వేలువరిని సాగితివి తలఘననే. కవితకు బాలు నీవు సముద్రము చేసినావు, మనుషులు గోవదేవా నేనేమి చేసినాను?
కొలసి
కొలిచి నన్ను కౌగిలించవే.
నేనెందుకు
సేకరించు ముసి ఫలములన్నీ ఆలకింపవే.
ఫలములన్నీ ఆలకించవే. కీచక
నీకోసము ఫలములు పుష్పములు తగినటువన్నీ తీసుకొచ్చాను.
కీచక, ఓ కీచక, అక్కడ ద్వారం తగులుతుంది, ఆ మగుటుంది సంకల పెట్టుకో.
సైరంధ్రి. ఏమవుతాము?
పైన ఉండేదండి అది కూడా మర్చిపోయినాను మీరు.
సరే.
అదేందండి బేది మాత్రలా ఆ బ్యాగులో?
ఏది? ఏం లేదు.
ఓహో, నాకు సామాగ్రిలు తెచ్చావా?
అవును.
సరే సరే అండి, కుడి భాగంగా వచ్చి కూర్చో.
సామాన్ పెట్టిన వంట పిండి పదార్థాలు, అత్తరు, పన్నీరు, పునుగు, జవాది,
కీచక,
సైరంధ్రి,
నాకేమేమి తెచ్చినావు?
నీకు ఫలములు పుష్పములు అత్తరు జవాజి తగినటువంటి సుగంధ ద్రవ్యములు అన్నీ తీసుకొచ్చాను. నువ్వు అలంకరించుకున్నావు అని నీకు కావాల్సినటువంటి తీసుకొచ్చా.
తాంబూలం వేసుకున్నానండి, చాలా కమ్మగా ఉంది. అవును, అంతా ఏం ఒకే రకం తెచ్చేస్తున్నావే? చీర తెల్లదే, రవిక తెల్లదే, పావడ తెల్లదే, లోబాడి తెల్లదే, అన్ని తెల్లవే తెచ్చావు ఎందుకు?
అన్నీ పిండి పదార్థములే కాబట్టి అలాగే తీసుకొచ్చాను అన్నమాట.
ఓహో, అంటే నేను నల్లగా ఉన్నానని నేను నల్లగా ఉన్నానని మబ్బులో కనపడినని అన్ని తెల్లవే తెచ్చుకున్నావా?
నువ్వు నల్లగా ఉండవని తెల్లగా తీసుకొచ్చాను అన్నమాట.
అప్పుడు దెయ్యం మాదిరి కనపడి సెట్ నేనా?
నల్లగా ఉండ అవి కట్టుకుంటే బాగా అందంగా కనపడతావని.
ఓహో, మబ్బులో కూడా బాగుంటుందండి లైట్ లేకుండా.
ముగ్గులు కూడా.
సరే సరేనండి, మీ ఇష్టం, మీ కోరిక తీర్చుకోవడానికి మీ ఇష్టం, మీరు ఏమన్నా చేసుకోండి, నేను వద్దని చెప్పాను.
రా కౌగిలిస్తున్నావు రా రా.
కవులించుకోండి, లించుకో, నీకు ఎంత కావాలంట. అబ్బను ఇప్పుడు అమ్మా పట్టుకుని చూడు, అబ్బేదిలే, ఆడికే వచ్చినాయి చేతులు పూర్తిగా. ఏమండి, నా అంగములు అంటుకోవాలి.
సరే. ఉమ్.
పట్టుకోండి, ఈ పక్క ఈ పక్క బాగా పట్టుకో, దొరుకుతాయి.
ఉమ్.
దొరకలే?
దొరకలేదమ్మా, ఏం గట్టిగా ఉన్నాయి సైరంద్రి.
దొరకలేదా? గట్టిగా వండుకుంటుంది తప్ప ఏం బా, ఏ మగవాని చెయ్యి ఎప్పుడన్నా పడి ఉంటే అది మెత్తగా ఉంటుంది, లేకపోతే గట్టిగా ఉంటుంది కదా.
ఉమ్. మరి చాలా గట్టిగా ఉన్నాయి.
అందుకే మా గాంధర్వ వంశంలో సరస దెబ్బలు వేసుకుంటే మా కుశాలు వస్తే, లేకపోతే రావు.
ఉమ్. ఉమ్. ఆహా.
బండబారిపోయినది అంటా ఉండవే, ఎండిపోయినాయి అట్లే.
ఉమ్, ఉమ్. సరే, ఫస్ట్ నువ్వు వేస్తావా నన్ను వేయమంటావా?
నువ్వే వేయండి.
నన్ను వేయమంటావా?
నువ్వు శతసింహపరుడు కదా, నీ బలం కొద్ది కొట్టబ్బా.
ఉమ్, ఉమ్.
శతసింహపరుడని పేరే గానీ ఏం బా నువ్వేంది ఇంత మెత్తనోడుగా ఉండవే?
ఇది చిన్నగా కొట్టాను అన్నమాట, ఏదో నొప్పి తగులుతుందనేసి కొంచెం చిన్న కొట్టినా.
ఈ చిన్న గంట కొట్టేదే అట్టంతా కొడితే ఆడవాళ్ళకి ఇష్టం ఉండదు.
సరే, ఈసారి గట్టిగా కొట్టేదా?
బాగా కొట్టు, నువ్వు బాగా
పట్టి చూడు, పట్టి చూడు.
ఈసారి గట్టిగా కొట్టేదా?
కొట్టు,
ఈసారి కొడతానుండు.
నీకెంత బలం ఉంటే అంత కొట్టు. ఏమే
ఇప్పుడేమన్నా దొరుకుతున్నాయా?
అది ఎట్లా వచ్చేస్తాయి బా? నువ్వు కొట్టకనే ఉంటే ఎట్లా వస్తాయి చెప్ప?
రెండు సార్లు కొట్టింటే నువ్వు కొట్టు చూద్దాం.
రెండు సార్లు కాదు, నువ్వు ఎన్నిసార్లు కొట్టినా బలంగా కొడితేనే వచ్చేది.
ఈసారి నువ్వు కొట్టు, నువ్వు కొట్టు ఈసారి.
నేను కొట్టా చూడు, మీ అబ్బ కూడా అబ్బానాలు.
ఎవరు?
ఎవరు?
ఎవరు?